తిరుమల అఖిలాండం వద్ద వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణాన్ని అడ్డుకున్నారు పోలీసులు. కల్తీ నెయ్యి వివాదంపై అఖిలాండం వద్ద ప్రమాణం చేశారు ఆయన. తాను తప్పు చేసి ఉంటే తన కుటుంబం సర్వనాశనం అవుతుంది అంటూ ప్రమాణం చేస్తూ ఉండగా పోలీసులు భూమన కరుణాకర్ రెడ్డిని అడ్డుకున్నారు.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో
అంతకుముందు తిరుమలలో రాజకీయాలు మాట్లాడకూడదని భూమనతో సంతకం తీసుకున్నారు పోలీసులు.
దేవదేవా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా
శుద్ధి చేయాల్సింది ఆలయాన్ని కాదు chandrababu నాలుకనని అన్నారు వైసీపీ నేత మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. రాజకీయ లబ్ధితోనే chandrababu ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు.
కలుషిత రాజకీయ మనస్సులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
తిరుమల లడ్డూలో జంతువు కొవ్వు వాడారని తమపై అసత్య ప్రచారం చేశారు అన్నారు భూమన. మేము తప్పు చేయలేదు కాబట్టే సిబిఐ సిట్టింగ్ జడ్జి విచారణ కోరామన్నారు.
ఎందుకంటే కూడా ఆగేది ఉండదు.
తాను ప్రమాణం చేస్తూ ఉంటే పోలీసులతో ప్రభుత్వం అడ్డుకొని అవమానించింది అన్నారు భూమన.
నేను కాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబం.
మీరు ప్రచారం చేసి మీకు కావలసినటువంటి వాళ్ళు మా మీద ఎంత దుష్ప్రచారం చేసినప్పటికీ కూడా, ప్రపంచంలో ఎంత నీచాతి నీచుడైనా కూడా మీరు చేసినటువంటి ఆరోపణ అంటే ఆ లడ్డు ప్రసాదాలలో పంది మాంసము, పంది కొవ్వు, చేపల నూనె లేదా యానిమల్ ఫ్యాట్ వాడతారోనని ఎంత నీచుడు కూడా చేయలేనటువంటి పనిని మీరు ఆరోపణగా అలవోకగా మీ ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మీ ఇంట్లో మనిషిలాగా వాడుకునేశారు chandrababu గారు. మేము సిద్ధం, మీరు సిబిఐ ఎంక్వైరీకి.